యువ నాయకులు శ్రీ పరిటాల శ్రీరామ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. సభాధ్యక్షులు ఆర్డీఓ మహేష్ గారికి, అదే రకంగా ఈరోజు మన రావులచెరువు గ్రామానికి మీ భూమి మీ హక్కు అనే ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు మన ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే సత్కుమార్ యాదవ్ గారికి, అదే రకంగా ఈ నియోజకవర్గ జనసేన అధ్యక్షులు మరి దాంతో పాటు రాష్ట్ర కార్యదర్శి మధుసూదన్ రెడ్డి గారికి, వేదిక అలంకరించిన పెద్దలకు, అందరికంటే ముఖ్యంగా రాయలచెరువు గ్రామస్తులకు, ఎందుకంటే అద్భుతమైన కార్యక్రమం. అంటే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటుంటే మన గ్రామంలో కూడా అవన్నింటినీ కూడా మరి జరిగిపోయిన సంక్రాంతిని మరీ గుర్తొచ్చేటట్టుగా రైతులందరినీ భాగస్వాములు చేసుకుని మమ్మల్ని అందులో భాగస్వామి చేసుకుని ఒక అద్భుతమైన ఒక ఆనందాన్ని కలిగించేటట్టుగా గ్రామంలో ఒక మిలనంతో ఈరోజు దాకా తీసుకొని వచ్చినందుకు రావులచెరువు గ్రామస్తులకు, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి దాంతో పాటు ఈ కార్యక్రమానికి మా కార్యక్రమం మా గురించి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం అని చెప్పి నమ్మి ముందుకొచ్చిన మా రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన భూమిని మన హక్కుగా, అంటే గతంలో మనం చూసాం మన భూమి మన హక్కు లేదా అంటే గతంలో మనం చూసాం, ఇందాక మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు ఫోటో ఎవరిది ఉండాలి? ఎవరిది ఉండాలి ఫోటో? మన భూమి మన పాస్బుక్ అన్నప్పుడు మన పేరు ఉండాలి, మన ఫోటో ఉండాలి. కానీ మా నాన్నకు పుట్టినాడు, తాతకు పుట్టినాడు, ఇంకోటి ఫోటో పెట్టుకుంది, అందరి ఫోటోలు పెట్టుకుని తిరిగి ఈ రకంగా ప్రతి ఇంట్లోకి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ముఖమంటూ కనపడుతూ ప్రజలు ఏదో మభ్యపెట్టే చేయాలనే ప్రయత్నంలో ప్రతి కార్యక్రమంలోనూ దాని వెనకాల తోకలు తగిలించుకుంటూ ముందుకు వస్తుంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రాష్ట్రంలో జరిగే ఏ కార్యక్రమం అయినా సరే, ఏ మంచి పథకమైనా సరే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి పార్టీలకు, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పారదర్శకంగా ఆ పనులు జరగాలని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి కార్యక్రమాన్ని ముందు పెట్టుకుంటూ ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకొని వస్తూ ఈరోజు ముందుకు వస్తుంది ప్రభుత్వం. అందులో భాగంగానే ఈ రోజు బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో రీసర్వే అయిపోగొట్టి రీసర్వే అయిపోగానే మనందరికీ కూడా పాస్ పుస్తకాలు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలో ముందు ఎట్లా చేస్తాను సర్వే, గొలుసు గొలుసు పట్టుకొని చేస్తాను అంతేనా? పెద్దలు ఏమన్నా పెద్దలు ఏం పెద్దయా అంతే కదా, గొలుసు పట్టుకొని చేస్తాను మనకంతా. ఆ గొలుసు పట్టుకొని చేసినప్పుడు వాస్తవంగా మీకు రెండు ఎకరాల భూమి ఉందంటే రెండు ఎకరాల యాభై సెంట్లకు, రెండు ఎకరాల అరవై సెంట్లకు, రెండు ఎకరాల డెబ్బై ఎకరా డెబ్బై సెంట్లకు ఆగిపోయే పరిస్థితి. లేదా రెండు ఎకరాల భూమి కాస్త ఇంకో పది సెంట్లు ఇరవై సెంట్లు పక్కన భూముల్లో కూడా కదిలే పరిస్థితి. ఆ రోజున డైగ్రాముల ప్రకారము, ఆ రోజున గొలుసు కట్టు ప్రకారము కూడా అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లతో కూడా జరగడం వలన అన్నదమ్ముల మధ్య కావచ్చు, లేకుంటే మన మేడలు పక్క పక్కన ఉంటే రైతుల మధ్య కావచ్చు, ఎన్నో చిన్న చిన్న సమస్యలు కూడా ఎన్నో తలెత్తేవి మనకి. అవన్నిటినీ మొత్తం పూర్తి స్థాయిలో తుడిచిపెట్టేటట్టుగా ఈ రీసర్వే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపట్టడం ఈ ప్రభుత్వము. మరి దాంతో పాటు ఆ రోజు గొలుసుతో ఏ రకంగా అయితే కొలిచారో దాన్ని శాటిలైట్ల ద్వారా ఈరోజు కొలిచి ఎవరి భూమి వాళ్ళు ఎవరి భూమిలో వాళ్ళు ఉండేటట్టుగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేయడము. దాంతో పాటు ఎన్నో ఏళ్లుగా తెగని ఎన్నో గ్రామంలో ఉన్న సమస్యలు, నేల సమస్యలు కావచ్చు, గట్టు సమస్యలు కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య ఉన్న అడుగు రెండు అడుగుల మధ్య ఉన్న సమస్యలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సమస్యలకి ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చారు. ఈరోజు గతంలో భూ పంపిణీ జరిగినప్పుడు ఈ ఆన్లైన్ మార్పులు ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మనకు చాలా వరకు మన రాష్ట్రంలో తలెత్తడం జరిగింది. ఆ సమస్యలు మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది చేతనైన వాళ్ళు ఆన్లైన్ మార్చుకున్నారు, చేతగాని వాళ్ళు అదే పాస్బుక్లు పట్టుకుని ఈరోజు ఆఫీసులు తిరిగే పరిస్థితి. అటువంటి పరిస్థితులు మన తలెత్తకూడదు. ఏదైతే భూమిలో ఎవరికి హక్కు సరైన హక్కు ఉందో ఆ ఖచ్చితంగా ఆ భూమిలో వాళ్ళు ఖచ్చితంగా నిలబడాలి, నిలబెట్టాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈరోజు ఎవరి పాస్బుక్ లో బ్రహ్మాండంగా వాళ్ళ పేరే కాదు, సర్వే నెంబర్లు ఎంతమంది ఉంటారు, మిగులు భూములు ఏముంటాయి, ఈ రోజు ఏమన్నా కాలువలు ఆక్యుపై చేసి కాలువలు జరిగింటారు, వర్షాలు పడట్లే, కాలువలో నీళ్లు రావట్లే, దాన్ని ఏంటి మనం సేద్యం చేద్దామని చెప్పి నూకేసుకొని కలిపేసుకొని మనం కూడా చాలా మంది చేస్తా ఉంటారు. ఈరోజు సడన్ గా వర్షాలు పడినప్పుడు భూముల్లో పంటలు పెట్టుకుంటే పంటల మీద నీళ్లు వచ్చే పరిస్థితి, కాలువలు కానీ వంకలు కానీ వాగులు కానీ కుంటలు కానీ ఎక్కడ కనపడకపోవడం వల్ల, కనపడకోకుండా చేయడం వల్ల కొంతమంది ఆ రకంగా భూ కబ్జాదారులు చేయడం వల్ల కూడా చాలా వరకు రైతులు, కిందున్న రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అవన్నిటికీ కూడా పరిష్కారం తీసుకొస్తున్నారు. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్న సమ భూ సమస్యలన్నింటినీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేపట్టి రెవెన్యూలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వస్తున్న ఈ కుటుంబ ప్రభుత్వానికి కూడా రైతులందరూ కూడా మనందరూ రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏదైతే మొదలైందో మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన నియోజకవర్గంలోను మన గ్రామాల్లో మనకు ఏదైతే మొదలవుతుందో ఈరోజు పాస్బుక్ తీసుకున్న మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రీసర్వే జరిగిన గ్రామాలంతా కూడా జరగాల్సిన గ్రామాలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు ఏదైనా భూ సమస్యలు ఉంటే రీసర్వేకి వచ్చినప్పుడు దయచేసి అర్జీల రూపంలో ఆర్డీఓ గారు కావచ్చు, విఆర్ఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, ఎవరికైనా తెలియజేసినట్లయితే రీసర్వే అయిపోయే లోపు మీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుందనే విషయంగా కూడా ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున నేను కోరడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ రాష్ట్రం ఈ కుటుంబ ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి మేలుని ప్రతి ఒక్కరూ కూడా మంచి ఆలోచనతో, మంచి హృదయంతో అవన్నింటినీ కూడా స్వీకరించాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నిటికంటే ముఖ్యంగా ఇంకొకటి చిన్న విషయం ఏంటంటే రావులచెరువు గ్రామానికి కూడా మనం కష్టపడి నీళ్లు తీసుకురావడం జరిగింది గతంలో ఎన్నికల హామీలో మీరు ఇచ్చినట్టుగా. అదే రకంగా ఎర్రగుంటపల్లికి కూడా మనం నీళ్లు తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద ఆల్రెడీ సర్వే జరగడం కూడా జరిగింది. అక్కడి నుంచి సంఘాల గ్రామానికి కూడా నీళ్లు తీసుకెళ్లాలనే దాని మీద కూడా మొత్తం మాట్లాడడం జరిగిందన్న. సో మినిస్టర్ గారిని ఈ రోజు నేను ఈ సభాముఖంగా కోరడం ఏంటంటే, ఆల్రెడీ ఎస్టిమేట్ చేయించాం, అన్ని చేశాము. గతంలో కూడా మీరు కూడా రెండు మూడు సార్లు దీని గురించి మాట్లాడడము, అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని మరీ ఇంకొంచెం, ఎందుకంటే ఇప్పుడు మరి అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా మంత్రివర్యులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి గ్రామస్తులు కానీ మేము కానీ దయచేసి అక్కడికి వస్తాం. మీ ఆధ్వర్యంలో ఎర్రగుంటపల్లి గ్రామానికి, ఎందుకంటే తాగునీటి సమస్య మనకు పడుతుంది అక్కడ. ఈరోజు సాగునీటి సమస్య కంటే తాగునీటి సమస్య ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కూడా ఎర్రగుంటపల్లి గ్రామానికి మనకి ఎక్కువగా ఉంది కాబట్టి ఎర్రగుంటపల్లి గ్రామానికి మనం చెరువుని రావులచెరువు చెరువు నుంచి మనం కాలువను, మరి అక్కడి నుంచి కింద సంఘాల వరకు సంఘాల వరకు చెరువు వరకు కూడా నీరు తీసుకుపోయే ప్రయత్నాన్ని మనం చేసినట్లయితే అద్భుతంగా ఉంటుంది. రైతులకు కూడా పూర్తి స్థాయిలో మీ పేరు ఈ చరిత్రలో ఖచ్చితంగా ఈ ప్రాంత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మీ ద్వారా పూర్తి చేసుకుంటామని నమ్మకం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.